సో రాష్ట్రంలో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇరవై మూడు మంది పుర కమిషనర్లు బదిలీ. అవును, ఏదైతే వరుస పెట్టి బదిలీలు అయితే జరుగుతూ ఉన్నాయో మనకి బదిలీల ప్రక్రియ రేపటితో అయితే క్లోజ్ అయిపోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో ఇరవై మూడు మంది పుర కమిషనర్లను అయితే బదిలీ చేయడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఇరవై మూడు మంది పురపాలక కమిషనర్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. పోస్టింగ్ కోసం నిరీక్షిస్తున్న ఒకే చోట దీర్ఘకాలికంగా పనిచేస్తున్న వారిని బదిలీ అయితే చేసింది. అదేవిధంగా పట్టణ ప్రణాళిక విభాగానికి చెందిన పలువురు అధికారులను కూడా బదిలీ అయితే చేసిందనమాట. ఇక మహా మహా విశాఖ నగరపాలక సంస్థ చీఫ్ సిటీ ప్లానర్గా ఏ ప్రభాకర్ని అయితే నియమించడం అయితే జరిగిందనమాట. ఇలాగే చాలా ముఖ్య పద ముఖ్య స్థానాల్లో ఉద్యోగులను అయితే మార్పులు చేయడం అయితే జరిగింది. ఈ విధంగా మొత్తంగా ఇరవై మూడు మందిని అయితే చేశారు. సో ఇంకా మిగిలిన వారందరినీ కూడా చేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట.